తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద మొత్తంలో రైళ్లు, ఆర్టీసీ బస్సులను అధికారులు రద్దు చేశారు. నాలుగు వందల ముప్పై రెండు రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేయగా పద్నాలుగు వందలకు పైగా ఆర్టీసీ బస్సులను టీజీఎస్ఆర్టీసీ రద్దు చేసింది. దీనిపై వివరాలు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై రెండు రైళ్లు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. దీంతో పాటు నూట నలభై రైళ్లు దారి మళ్లించగా మరో పదమూడు రైళ్లను పాక్షికంగా రద్దు చేసినట్లు వెల్లడించింది. రద్దయిన వాటిలో సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఉన్నాయి. పలు ప్యాసింజర్ రైళ్లు కూడా రద్దయ్యాయి. మరోవైపు వర్షాలు, వరదల కారణంగా టీజీఎస్ఆర్టీసీ భారీగా బస్సులను రద్దు చేసింది. పలుచోట్ల విజయవాడ, హైదరాబాద్ జాతీయ రహదారి కోతలకు గురికావడంతో యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకుంది. నిన్న రాత్రి వరకు ఎనిమిది వందల డెబ్బై ఏడు, ఈ రోజు ఉదయం నుంచి ఐదు వందల డెబ్బై కలిపి పద్నాలుగు వందలకు పైగా బస్సులను రద్దు చేసింది. ముఖ్యంగా ఖమ్మం, విజయవాడ, మహబూబాబాద్ వైపుగా వెళ్లే రోడ్లన్నీ జలమయం కావడంతో ఆయా మార్గాల్లో బస్సులను పూర్తిగా రద్దు చేసినట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. వరద ఉధృతి తగ్గిన తర్వాత మళ్లీ నడుపుతామని చెప్పారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లే బస్సులను గుంటూరు మీదుగా దారి మళ్లించినట్లు పేర్కొన్నారు. ఖమ్మం జిల్లాకు యథావిధిగా బస్సులను నడుపుతున్నట్లు వివరించారు. వరద ప్రవాహం వల్ల వికారాబాద్లో రెండు వందల పన్నెండు బస్సులకు బదులు యాభై మాత్రమే నడుపుతున్నట్లు అధికారులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లాలో ధ్వంసమైన రైల్వే ట్రాక్ను రైల్వే సిబ్బంది మరమ్మతులు చేస్తోంది. కేసముద్రం, ఇంటికన్నే, తాళ్లపూసలపల్లి మార్గంలో ఈ రైల్వే ట్రాక్ ధ్వంసమైంది. ధ్వంసమైన రైల్వే ట్రాక్కు సిబ్బంది శరవేగంగా మరమ్మతులు చేస్తోంది. ఇప్పటికే యాభై శాతం మరమ్మతు పనులు పూర్తయిందని రైల్వే అధికారులు తెలిపారు. ఈ మరమ్మతు పనుల్లో ఐదు వందల మంది రైల్వే సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు. రైల్వే ట్రాక్ మరమ్మతు పనులను పదిహేను మంది సీనియర్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ మరమ్మతు పనులను పరిశీలించారు. రేపు ఉదయం కల్లా రైళ్లు నడపడానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని నాలుగు వందల ముప్పై రెండు రైళ్లు, పద్నాలుగు వందలకు పైగా టీజీఎస్ఆర్టీసీ బస్సులు రద్దు చేయడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పరిస్థితులను అర్థం చేసుకోవాలని అధికారులు ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నారు. అవసరం ఉంటే తప్ప ఎవరూ బయటకు రావద్దని కోరుతున్నారు. ఇలాంటి సమయంలో ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిదని సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.